హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక గంగా సంతోషపడుతుంటే ఇంతలో వీరేంద్ర వచ్చి, ఏంటి గంగా ఎందుకంత సంతోషపడుతున్నా? ఏం లేదు వీరు సారు. నిజం చెప్పు గంగా. అంటే నీ పర్సనల్స్ నాకు చెప్పొద్దనుకుంటున్నావా? అయ్యో వీరు సార్, అలా ఎందుకు మాట్లాడుతున్నారు? అయినా నా పర్సనల్స్ ఏముంటాయి? అవునా గంగా, అయితే నిజం చెప్పు. అంటే వీరు సారు, రుద్రసార్ని ప్రేమిస్తున్నాను, రుద్రసార్ని పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది సారు. ఇది విని వీరేంద్ర మనసులో, ఏంటి గంగా, ఈ ఇంటికి పని మనిషిగా వచ్చావు, ఆ తర్వాత మా ఇంటి దానివైపోయావు, ఏకంగా ఇక రుద్రని ప్రేమిస్తున్నావు, ఆ తర్వాత ఇక నువ్వంటే ఇంట్లో వాళ్ళందరికీ ఇష్టమే. రుద్రని ఎలాగోలా ఒప్పించి నిన్ను పెళ్లి చేసుకుంటాడు, ఇక మీ ఇద్దరు సంతోషంగా ఉంటారు. అది చూడ్డానికేనా నేను ఇక్కడున్నాను? గంగా, నువ్వు ఈ ఇంటికి రావడం వల్ల ఎన్నో మార్పులు వస్తున్నాయి. ఇక నిన్ను ఈ రోజే పైకి పంపించాలి, లేకపోతే రుద్రని పెళ్లి చేసుకొని రుద్ర మనసును మారుస్తావు, ఆ తర్వాత రుద్ర కూడా హ్యాపీగా ఉంటాడు. అలా జరగకూడదు, అలా జరగకూడదనే కదా ప్రీతి ఇష్టం లేకున్నా ప్రీతిని పెళ్లి చేసుకున్నాను అని అనుకుంటుండగా ఇక గంగ వెంటనే, ఏంటి వీరు సారు ఏం ఆలోచిస్తున్నారు? అంటే అది గంగా, మంచి డిసిషన్ తీసుకున్నావు, కానీ ఆల్రెడీ మా రుద్రబావ ఒక అమ్మాయిని ప్రేమించాడు, ఆ విషయం మరి నీకు తెలుసు కదా, తెలిసి కూడా మరి మా రుద్రబావని ఎందుకు ప్రేమిస్తున్నావు? అంటే అది సారు, పార్వతక్క రుద్రసార్ని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించింది, మరి ప్రేమించిన అమ్మాయిని మా రుద్రసార్ని ఎందుకు వదులుకుంది? ఆ విషయం చెప్పండి సారు. ఇక వీరేంద్ర మనసులో, నీకేం తెలుసు గంగా, ఆ పార్వతి జీవితాన్ని నాశనం చేసిందే నేను. తనకి ఫుడ్లలో స్లీపింగ్ ట్యాబ్లెట్స్ ఇచ్చి తనని రేప్ చేశాను. పాపం ఈ విషయం ఎవరికి చెప్పుకోలేక తనలో తాను కుమిలిపోయింది. ఇక రుద్రకి మొహం ఎలా చూపెట్టాలనే బాధతో సూసైడ్ చేసుకుంది. అలాంటి సిచ్యువేషన్ ఇక నీకు కూడా రాబోతుంది గంగా. నాకు దక్కంది ఇంకెవరికైనా దక్కుతుందంటే నేను ఎలా ఊరుకుంటాను గంగా? పార్వతి చాలా ఇన్నోసెంట్, కానీ గంగా నువ్వు చాలా తెలివైన దానివి. ఎవరితో ఎలా మాట్లాడాలో ఎలా బిహేవ్ చేయాలో నీకు బాగా తెలుసు. అందుకే నీకు కాస్త దూరంగా ఉంటున్నాను. ఇక నువ్వు ఏకంగా రుద్రసాన్ని ప్రేమిస్తున్నావు చెప్పావు కదా, ఇక నిన్ను ఈ రోజే పైకి పంపించబోతున్నాను. హ్యాపీ డెత్ డే గంగా అనుకుంటూ వీరేంద్ర సంతోషపడుతూ, గంగా కంగ్రాట్స్, మా రుద్రబావను ప్రేమిస్తున్నావు కదా, త్వరలోనే పెళ్లి పీటలు ఎక్కబోతున్నావు. థ్యాంక్స్లు సార్లు. మరి రుద్ర సారు నా ప్రేమను ఒప్పుకుంటారో లేదో అని భయంగా ఉంది సారు.
ఏం టెన్షన్ పడకు గంగా, నీ ప్రేమను తప్పకుండా ఒప్పుకుంటాడు. సరే సారు, నా చిట్టిని చూడ్డానికి నేను స్కూల్కి వెళ్తున్నాను. ఈ విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ రుద్ర సార్కి చెప్పకండి, లేకపోతే మళ్ళీ నన్ను ఇష్టం వచ్చేలా కోప్పడతాడు. నా పర్మిషన్ లేకుండా ఎందుకు పోయావు, నీకు ప్రమాదం ఉందని కూడా ఎందుకు వెళ్ళావని నానా మాటలు అంటాడు. సరే గంగా, నేనెవ్వరికీ చెప్పనులే. భలే చిక్కావు గంగా, ఎప్పుడు నువ్వు బయటికి వెళ్ళిపోతున్నావు. ఇక రౌడీలతో మాట్లాడి నిన్ను కిడ్నాప్ చేయించి నిన్ను పైకి పంపించమని చెప్తాను. పాపం ఇక మా రుద్రబావ నీ శవాన్ని చూసి బోరున ఏడుస్తాడు. ఇక మా శకుంతలత్త నీ శవాన్ని చూసి ఇక జీవితాంతం చీకటి గదిలోనే పరిమితమైపోతుంది. గంగని చంపింది రుద్రబావే అని మా అత్తను నమ్మిస్తాను కదా. ఆ తర్వాత రుద్ర ఇక జీవితాంతం కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటాడు అనుకుంటూ వీరేంద్ర ఇక రౌడీలకు ఫోన్ చేసి జరిగిన విషయం చెప్పగానే ఇక రౌడీలు గంగను చూసి కిడ్నాప్ చేయబోతుండగా గంగ వెంటనే రౌడీల నుంచి తప్పించుకొని పరుగులెడుతుంటే ఇంతలో లక్ష్మి చూసి, నా గంగను ఎవరో రౌడీలు తరుముతున్నారేంటి, నా గంగకు ప్రమాదం ఉంది, ఎలాగైనా పెద్దరికి ఫోన్ చేసి జరిగిన విషయం చెప్పాలి అనుకుంటూ లచ్చమ్మ ఇక విజయేంద్రకు అన్ని విషయాలు చెప్పగానే ఇక టెన్షన్ పడుతూ రుద్రకి ఫోన్ చేసి, రే రుద్ర ఎక్కడున్నావురా, గంగ ఆపదలో ఉంది, తనని ఎవరో రౌడీలు చంపాలనుకుంటున్నారా, తొందరగా నేను చెప్పిన కాడికి వెళ్ళిరా. సరే పెదనాన్న, మీరేం టెన్షన్ పడకండి, అంతా నేను చూసుకుంటాను అనుకుంటూ రుద్ర గంగ గురించి వెతుకుతుండగా ఇక రౌడీలు ఏమో గంగను చంపబోతుండగా ఇంతలో రుద్ర అడ్డుగా వచ్చి, రే గంగను చంపాలనుకుంటే ముందు నన్ను దాటి వెళ్ళాలరా, అయినా మీకు నా మీద పగుంది కదరా, నన్ను చంపాలి గాని నా గంగను ఎందుకు చంపుతున్నారా అనుకుంటూ రుద్ర ఇక రౌడీలతో ఫైటింగ్ చేసిన తర్వాత ఇక రుద్ర కోపంతో గంగ చెంప పగలగొట్టి, అసలు నీకు బుద్ధుందా, నేను చెప్పిన మాట వినకుండా నీకు నచ్చినట్టుగా ఎందుకు తిరుగుతున్నా, నువ్వు బయటికి వస్తే ప్రాణగండం ఉందని చెప్పాను కదా, ఎందుకు బయటికి వచ్చావు, ఏం పనుందని ఒక్క విషయమైనా నాతో చెప్పాలి కదా. ఇక గంగ టెన్షన్ పడుతూ రుద్రను గట్టిగా హగ్ చేసుకొని, సార్ ఎన్నటికైనా నేను చనిపోతానేమోనని నాకు టెన్షన్గా ఉంది సార్, అయినా రౌడీలు నన్నెందుకు చంపాలనుకుంటున్నారు సార్, నేనేం తప్పు చేశాను, నాకు బ్రతకాలన్న ఆశ లేదు సార్, చనిపోవాలనుంది, ఎందుకో తెలియదు సార్, నన్ను పెళ్లి చేసుకోవడానికి ఎవరు దగ్గరికి రారని అనిపిస్తుంది, మరి నన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారు సార్, నాకు కూడా ఒక అబ్బాయిని పెళ్లి చేసుకొని జీవితాంతం హ్యాపీగా ఉండాలనిపిస్తుంది, కానీ ఆశ కుదరదని ఇప్పుడు అర్థమైంది అనుకుంటూ గంగ ఏడుస్తుంటే రుద్ర ఏం ఆలోచించకుండా ఇక గంగ మెడలో తాళి కట్టి నుదుటన బొట్టు పెట్టగానే గంగ చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. రుద్ర సార్, మీరు నన్ను పెళ్లి చేసుకోవడం ఏంటి సార్, నేను మీ ఇంటికి పని మంచిదాన్ని, కానీ మీరు యజమానులు, అయినా మీరు నన్ను పెళ్లి చేసుకున్నారేంటి సార్? చూడు గంగా, నేను అన్నీ ఆలోచించాను కాబట్టే నీ మెడలో తాళి కట్టాను. గంగా, ఇప్పుడు నువ్వు నా భార్యవయ్యావు. ఎవరు ఏం చేస్తారో నేను కూడా చూస్తాను. నిన్ను కాపాడుకోవడం నా బాధ్యత. నీకప్పుడే మాటిచ్చాను కంటికి రెప్పలా కాపాడుకుంటానని అనుకుంటూ రుద్ర గంగను ఇక ఇంటికి తీసుకెళ్ళగానే ఇంట్లో వాళ్ళందరూ చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక వీరేంద్ర కోపంతో, నేను అనుకున్న ప్లాన్ మళ్ళీ ఫ్లాప్ అయింది. గంగ చెప్పినట్టుగానే తన మాయ మాటలతో రుద్రసాన్ని పెళ్లి చేసుకుంది. గంగా, నువ్వు ఆడపులివని ఒప్పుకున్నావు. అయినా రుద్ర పార్వతిని మర్చిపోవడం ఏంటి? గంగను పెళ్లి చేసుకుని ఇంటికి రావడం ఏంటి? ఎలా సాధ్యమైంది? ఈ గంగ వల్ల నేనే పిచ్చోడ్లా మారిపోతున్నాను అనుకుంటూ వీరేంద్ర టెన్షన్ పడుతుంటే ఇదంతా ఇషికా చూసి, బ్రో ఎందుకు టెన్షన్ పడుతున్నావు? నువ్వే కదా గంగకు లేనిపోని మాటలు చెప్పించి ఇంట్లో నుంచి బయటికి పంపించి ఇలా చేశావు. చివరికి గంగ మాయ మాటలతో రుద్రాని పెళ్లి చేసుకుంది. గంగ అంత సామాన్యురాలు కాదని నీకు అప్పుడే చెప్పాను బ్రో, కానీ నా మాట వినలేదు. ఇప్పుడు చూడు, ఏకంగా రుద్రభావనే పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చింది. ఎన్ని రోజులు గంగని సొంతం చేసుకోవాలనుకున్నావు, కానీ చివరికి గంగ రుద్రభావనే పెళ్లి చేసుకుంది. ఇంకా నువ్వేం చేస్తావు బ్రో? చూడు ఇషిక, నాకు ఇరిటేషన్ తెప్పించకు. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో. వెళ్తాను బ్రో, తప్పకుండా వెళ్తాను. నా మీద కాదు కోపం చూపించాల్సింది, ఆ గంగ మీద చూపించు నీ ప్రతాపమేంటో. ఇదంతా శకుంతల చూసి టెన్షన్ పడుతూ, భాను నువ్వు రుద్రను ఎందుకు పెళ్లి చేసుకున్నావు? రుద్ర మంచివాడని పెళ్లి చేసుకున్నావా? వాడు ఒక హంతకుడు. హంతకుణ్ణి పట్టుకొని ఎందుకు పెళ్లి చేసుకున్నావు భాను? అమ్మగారు, మీరు పొరపాటు పడుతున్నారు. రుద్ర సారు ఎలాంటి వారో నాకు బాగా తెలుసు. ఇప్పుడు రుద్ర సారు నా భర్త అయిపోయాడు. భర్తను పట్టుకొని హంతకుడు అనకండి అమ్మగారు, నాకు చాలా బాధగా అనిపిస్తుంది. అంటే నీ ఉద్దేశం ఏంటి భాను? అమ్మగారు కాస్త ఆలోచించండి. రుద్ర సారు భాను సార్ని ఎందుకు చంపాలనుకుంటారు? రుద్ర సార్కి భానుగారంటే చాలా ఇష్టం. ప్రతిరోజు రుద్ర సారు భాను ఫోటోను చూసి ఏడుస్తూ ఉంటాడు. మీరు పొరపాటు పడుతున్నారమ్మా, మా ఇద్దరిని ఆశీర్వదించండి అనుకుంటూ గంగా ఇక శకుంతల దగ్గరికి వస్తుండగా శకుంతల కోపంతో, భాను అక్కడే ఆగు. నా మాట వినకుండా రుద్రను పెళ్లి చేసుకున్నప్పుడు నీ మాట నేనెందుకు వినాలి? అయ్యో అమ్మగారు, నేను చెప్పేది ఒకసారి వినండి. అంటే రుద్ర సార్ నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నారంటే? చూడు భాను, నాకు ఏ విషయాలు చెప్పకు అనుకుంటూ శకుంతల తన రూమ్లోకి వెళ్ళిపోగానే ఇక విజయేంద్ర సంతోషంతో, అమ్మ గంగా, ఎట్టకేలకు మా రుద్రాన్ని పెళ్లి చేసుకున్నావు కదా, ఇక నువ్వు వాడి జీవితంలోకి వచ్చావు. నా రుద్రను మార్చాల్సిన బాధ్యత నీదే గంగా, నీ చేతుల్లో పెడుతున్నాను. ఇక నా రుద్రను చూసుకోవాల్సిన బాధ్యత నీదే.
సరే పెద్దోరు, మీరేం టెన్షన్ పడకండి. రుద్ర సార్ని ఎలా మారుస్తానో మీరు చూడండి. నాకు తెలుసు గంగా, నీ మాటలతో చిటికలో ఎవరినైనా మారుస్తావని. ఇక రుద్ర కోపంతో తన రూమ్లోకి వెళ్ళగానే గంగ కూడా రుద్ర రూమ్లోకి వెళ్తుంటే, అక్కడే ఆగు గంగా, అయినా నా రూమ్లోకి ఎందుకు వస్తున్నావు? ఏంటి సారు అలా మాట్లాడుతున్నారు? ఇప్పుడు నేను మీ భార్యని. చూడు గంగా, నిన్ను పెళ్లి చేసుకున్నానే తప్ప భార్యగా ఎన్నటికీ అంగీకరించను. నా మనసులో కేవలం పార్వతి మాత్రమే ఉంది. పార్వతి స్థానాన్ని నువ్వెలా తీసుకుంటావు? దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళు. కానీ సారు, మరి నేను ఎక్కడ పడుకోవాలి? ఆ హాల్లో వెళ్ళి పడుకో. మరి ఇంట్లో వాళ్ళందరూ చూస్తారు కదా. నిజం చెప్పు. అలా చెప్తే ఇంట్లో వాళ్ళందరూ చాలా బాధపడతారు కదా సారు. చూడు గంగా, నీ మాటలతో నన్ను విసిగించకు. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అనేసరికి గంగా భయంతో రూమ్లో నుంచి బయటికి వెళ్తుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.